సార్, మీరు ఇటీవల అసెంబ్లీ వేదికగా లేవనెత్తిన ఏదైతే అంశం ఉందో అది చర్చనీయాంశంగా మారింది సార్. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలోని మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో కలపడంపై మీరు మాట్లాడారు. అంటే మీరు వ్యతిరేకిస్తున్నారా సార్? మీ స్టాండ్ ఏంటి?
బ్రదర్, జిహెచ్ఎంసీల కలపడాన్ని మా ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం హర్షించినాం, ఇప్పుడు కూడా హర్షిస్తున్నాం. తప్పకుండా జిహెచ్ఎంసీలో కలిపితేనే అభివృద్ధి జరుగుతుందని మేము పూర్తిగా చాలా క్లియర్గా ముఖ్యమంత్రి గారితో మేము అందరం కూడా మాట్లాడినాం. కానీ ఈరోజు అది ఏదైతే డివిజన్లు చేస్తున్నారో, ఏదైతే సర్కిల్స్ చేస్తున్నారో అది మా ముఖ్యమంత్రి గారు అధికారులకు అప్పచెప్పిండు. అధికారులు పేపర్ మీద పెట్టుకొని చూసి మీరు ఎక్కడ ఇష్టం ఉన్నట్టు అక్కడ చేసిండ్రు, అది తప్పు కాదు. రంగారెడ్డి జిల్లా స్వభావాన్ని మార్చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, అధికారులు చేసిన తప్పును సరిచేయమని నిన్న నేను అసెంబ్లీలో మాట్లాడినా. మా ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని మేము ఎప్పుడు వ్యతిరేకించం. మా ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని తప్పకుండా మేమందరం కూడా పాటిస్తాం. కానీ మీకు అధికారులకు పరిపాలనా సౌలభ్యం కోసం, పేద ప్రజలకు అన్ని ఆఫీసులు అందుబాటులో ఉండడం కోసం, పేద ప్రజలకు మేమైతే ఏదైతే ప్రజా పరిపాలన అందిస్తామో ఆ పాలన అందించాలంటే ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం మనకు ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ను దాదాపుగా మూడు మున్సిపాలిటీలు చేయాలని, గ్రేటర్ హైదరాబాద్ లాగా ఎలాగుందో మూడు మున్సిపాలిటీలు చేయాలని, ఆ మూడు మున్సిపాలిటీలు కూడా పర్ఫెక్ట్గా రంగారెడ్డి జిల్లాను, రంగారెడ్డి జిల్లా ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా రంగారెడ్డి జిల్లాను విడగొట్టి హైదరాబాదులోకి వెళ్ళి విడగొట్టమంటున్నాం తప్ప రంగారెడ్డి జిల్లాను అందులో మళ్ళా విడగొట్టడం అనేది కరెక్ట్ కాదు అనేది నేను చెప్పిన. అది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రజల యొక్క సౌలభ్యం కోసం చెప్పిన తప్ప ప్రభుత్వానికి నేను ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేమెందుకు చెప్తాము, అది మీరు అనుకుంటున్నారు. కానీ అక్కడ జరుగుతున్నటువంటి వ్యవస్థ సరిగ్గా చేయలేదనేటువంటి మాట చెప్తున్నాం. దాన్ని మీరు ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడిండు. నేను ఎందుకు మాట్లాడతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా? మా రంగారెడ్డి జిల్లా ప్రజల యొక్క సౌలభ్యం కోసం మాట్లాడతా, రంగారెడ్డి జిల్లా ప్రజల అవసరాల కోసం మాట్లాడతా, రంగారెడ్డి జిల్లా ప్రజలకు మంచి జరగాలని ఆలోచిస్తా. కాబట్టి ఇది మీరు పత్రికలలోనో లేకపోతే మీడియాలోనో చెప్పినంత మాత్రాన ఎప్పుడు కూడా మేమంతా కొట్లాడి తెచ్చుకున్నటువంటి మా ముఖ్యమంత్రిని, మా ప్రభుత్వాన్ని మేము తప్పు పట్టం కదా. ఎక్కడైనా తప్పు జరిగితే, అధికారులు తప్పు చేస్తే తప్పకుండా అది సరి చేయమని చెప్తాం. మేము ఉన్నదే అందుకు కదా. మమ్మల్ని ప్రజలంతా తోలిచ్చిర్రు, అసెంబ్లీకి ఎందుకు తోలిచ్చిండ్రు? అందుకే తోలిస్తారు. మాకేదో చేస్తారు, అభివృద్ధి చేస్తారని, మా యొక్క కష్టాలను కొంత పాలు పంచుకుంటారని మమ్మల్ని గెలిపిస్తారు. గెలిపించినటువంటి మేము తప్పకుండా రంగారెడ్డి జిల్లాను విడగొట్టడానికి, రంగారెడ్డి జిల్లా ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా, రంగారెడ్డి జిల్లా యొక్క పరిపాలనా సౌలభ్యం సరిగ్గా ఉండేటట్టుగా ఏది చేసినా దానికి మేము అందరం కూడా ఒప్పుకుంటాం. నాకు ప్రతిరోజు రంగారెడ్డి జిల్లాలో మొన్న తీసుకున్నటువంటి ఇరవై ఏడు మున్సిపాలిటీలు, అందులో ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు ఉన్నాయి. అవన్నిటి కూడా గ్రేటర్ హైదరాబాద్లో కలపడం అనేటువంటిది చేసినప్పుడు, ఆ గ్రేటర్ హైదరాబాద్లో కలిపిన తర్వాత మళ్ళా మూడు కార్పొరేషన్లు చేయాలనేటువంటిది ప్రభుత్వ ఉద్దేశం. అది చేస్తున్నప్పుడు రంగారెడ్డి జిల్లా కలయికను విడగొట్టకుండా ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా రంగారెడ్డి జిల్లా ప్రజల యొక్క కండ్ల ముందు నుంచే వెళ్తుంది. వాళ్ళందరికీ కూడా ఉంటుంది, మా మా యొక్క జిల్లా దీపం కింద చీకటిలాగా ఉంది, మమ్మల్ని ఎవడు పట్టించుకుంటలేడు అనేటువంటి బాధ మా వాళ్ళకు ఉంటుంది. మరి వాళ్ళకు ఉండదు. నేను ఒక్కడే ఒక్క ఎమ్మెల్యేను రంగారెడ్డి జిల్లా విడిపోయినాక మరి నేను మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? మాకు ప్రజలు ముఖ్యం, ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రజా పరిపాలన అందించడం ముఖ్యం. అధికారులు ఎక్కడైనా తప్పు చేస్తే సరిచేయమని చెప్తున్నాం, అంతే తప్ప ఇది ప్రభుత్వానికి లేకపోతే ఇంకెవరికో వ్యతిరేకం కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం.
సార్, ఒకటే ఒక చివరి క్వశ్చన్ సార్, మీరు గతంలో మంత్రి పదవిని ఆకాంక్షించారు సార్, బహిరంగ వేదికలపై కూడా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి హైదరాబాద్ సంబంధించి ఎవరికి లేదు కాబట్టి ఖచ్చితంగా మీకు రావాలని అన్నారు బహిరంగ వే- వేదికలపైన కూడా. ఈ సందర్భంగా మీలో అసంతృప్తి ఉంది, అందుకోసమే అసంతృప్తి గలంగా ఆయన వినిపించారు అనేది ఒక ఒక క్వశ్చన్ సార్. నెక్స్ట్ ఏంటంటే రాబోయే మంత్రివర్గ విస్తరణలో మీకు అవకాశం ఉంటుందా? రెండు క్వశ్చన్.
చూడమ్మా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మంత్రి పదవికి రంగారెడ్డి జిల్లా విడదీయడానికి సంబంధం లేదు. రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి, నేను అందుకే ముందే చెప్పిన, ఒక్క ఎమ్మెల్యేను ప్రజలు గెలిపించినారు. రంగారెడ్డి జిల్లాలో అందరూ ఓడిపోయినా మల్రెడ్డి రంగారెడ్డి గెలిచిండు అంటే ప్రజా సమస్యల మీద పోరాడతాడని, ప్రజా సమస్యలను పరిష్కరిస్తాడని ఒక నమ్మకం, విశ్వాసంతో నలభై వేల మెజార్టీతో నన్ను గెలిపించారు. రంగారెడ్డి జిల్లా ప్రజలకు నేను రుణపడి ఉండాలి కదా. రంగారెడ్డి జిల్లా ప్రజల యొక్క సమస్యల పరిష్కారమే నా ప్రత్యయ నాకు ఉండేటువంటి లక్ష్యం తప్ప మంత్రి అయ్యేదంటే తప్పకుండా అవుతాం. జిల్లాను అభివృద్ధి చేయాలి అనుకున్నప్పుడు, జిల్లాలో మనకు మంత్రివర్గంలో స్థానం లేదనుకున్నప్పుడు మా అధిష్టాన వర్గము, మా ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం తప్పకుండా ఇవాళ కాకపోతే రేపు తీసుకుంటాడు. దాని గురించి నేను మంత్రివర్గాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ అసంతృప్తి ఉన్నాడు మల్రెడ్డి రంగారెడ్డి అనేది ఏమి ఉండదు. అట్లా అట్లా కావాలంటే మేము ఇంటర్నల్గా కొట్లాడుకుంటాం దానికోసం. మంత్రే కావాలనుకుంటే నేను ఇంటర్నల్గా మాట్లాడతా, ఇంటర్నల్గా మాట్లాడతా, మా అధిష్టాన వర్గంతో మాట్లాడతా, మా ముఖ్యమంత్రితో మాట్లాడతా, అది ఉంటుంది తప్ప మంత్రివర్గానికి నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో జరిగిన చర్చకు సంబంధం లేదు. ఇది రంగారెడ్డి జిల్లా ప్రజల యొక్క మనోభావాల మీద అసెంబ్లీలో మాట్లాడినా, మంత్రివర్గం కావాలంటే మా ముఖ్యమంత్రితో మాట్లాడతా, లేకపోతే మా అధిష్టాన వర్గంతో మాట్లాడతా, లేదు అంటే రంగారెడ్డి జిల్లా ప్రజల కోసం సేవ చేస్తా తప్ప ఇంకొకటి కాదు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా.